Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel and our app Biology it's simple now. Dear students, మనము RAILWAYలో జరిగినటువంటి పరీక్షలను, పరీక్ష పత్రాలను మనము అనాలిసిస్ చేస్తే ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్కువగా రిపీట్ అవుతూ ఉన్నాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ 25వ తేదీ 11వ నెల 2024, అనగా ఈ వీక్లోనే జరిగినటువంటి ALP exams ఏవైతే ఉన్నాయో దానికి ఉదాహరణ, అందులో ఇచ్చినటువంటి ప్రశ్నలకి ఉదాహరణ. మోస్ట్లీ అంటే ఇచ్చినటువంటి మూడు షిఫ్ట్లో ఇచ్చినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో 99% రిపీటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మరి రిపీటెడ్ క్వశ్చన్స్ అనేటివి కనబడతా ఉన్నాయి కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ రిపీటెడ్ క్వశ్చన్స్ని కూడా డిస్కస్ చేసే మనం క్లాస్ అనేది తీసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఒకసారి మనం చూద్దాం. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? అందులో భాగంగా ఈరోజు మనం ఏం డిస్కస్ చేస్తామంటే కనుక ఈ human systems, for example digestive system లేదా జీర్ణ వ్యవస్థ అంటాం. తెలుగు మీడియం వారు ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రతి బిట్ను కూడా తెలుగులో, ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్న ప్రతిదీ కూడా తెలుగులో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఏ పదం మిస్ అవ్వకుండా నీట్గా తెలుగులో చెప్పుకుని వెళ్తాను. జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి, వీలైతే నోట్స్ రాసుకోండి. ఓకేనా? రైట్. మరి ఇక్కడ ఒక్కొక్కటి మనం తీసుకుంటే చూడండి, డైజెస్ట్ సిస్టంలో మొదటి ప్రశ్న, which of the following enzymes is secreted by the pancreas? Yes, ఈ క్వశ్చన్ చూడండి. ప్యాంక్రియాస్ అంటే క్లోమము అని చెప్పేసి అంటాం. ఏమంటామండి? క్లోమము. మరి మీరు తీసుకుంటే ఒకసారి మన యొక్క జీర్ణ వ్యవస్థ డయాగ్రామ్ని మనం తీసుకుంటే ఇది స్టొమక్ అని చెప్పి అంటాం కదా, ఇదంతా స్టొమక్ అనమాట. ఈ స్టొమక్లో ఇక్కడ ఉన్నటువంటి భాగం ఏదైతే ఉందో దీన్ని మనం ప్యాంక్రియాస్ అని చెప్పేసి పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ప్యాంక్రియాస్ అంటాం. ప్యాంక్రియాస్ని తెలుగులో క్లోమం అంటాం. ఓకేనా? మరి ఇలాంటి క్లోమం అనేది ఏదైతే ఉందో క్లోమం దగ్గర నుంచి విడుదల చేయబడుతున్నటువంటి ఎంజైమ్ ఏదని అడుగుతా ఉన్నాడు. ఓకేనా? సో జాగ్రత్త గమనించండి. Which are the following enzymes is secreted by pancreas? ఇక్కడ ప్యాంక్రియాస్ చేత, క్లోమం చేత విడుదల చేయబడినటువంటి ఎంజైమ్లు ఏమని అడుగుతుంది. క్వశ్చన్ అర్థమైంది అనుకుంటా. ఇది ఎప్పుడు ఇచ్చాడండి? ఇది RRB ALP and technicians 29/8/2018 shift 3లో ఇచ్చినటువంటి ప్రశ్న. మరి దీనికి సమాధానం ఒకటి ఇక్కడ మాల్టేజ్ అని ఇచ్చాడు, సెకండ్ ఆప్షన్ లాక్టేజ్ అన్నాడు, థర్డ్ ఆప్షన్ ట్రిప్సిన్ అన్నాడు, ఫోర్త్ ఆప్షన్ సుక్రేజ్ అన్నాడు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎప్పుడైనా ఏజ్ అని వస్తే గుర్తుపెట్టుకోండి, ఏజ్ అని వస్తే మ్యాక్సిమం ఏజ్ అని వస్తే ఎంజైము. ఎక్కడైనా ఓజ్ అని వచ్చింది అనుకో, lactose, sucrose, fructose, glucose, galactose అని వచ్చింది అనుకోండి, వస్తే అది షుగర్ అని అర్థం, చక్కెర అని అర్థం. గుర్తుపెట్టుకోండి. చక్కెరను ఎప్పుడు కూడా చక్కెర లాస్ట్లో ఓజ్ వస్తుంది, ఎంజైమ్ ఎప్పుడు కూడా ఏజ్ వస్తుంది. ఇక్కడ ఏమడిగాడు మనకి? ఎంజైమ్ అని అడిగాడు. ఇక్కడ అన్నీ అవుతాయి, అన్నీ ఎంజైమ్లే. కానీ ఏమన్నాడు? క్లోమము లేదా ప్యాంక్రియాస్ చేత.
పాంక్రియాస్ చేత విడుదల చేయబడినటువంటి ఎంజైమ్ ఒకటి ఏదంటే ట్రిప్సిన్ అని చెప్పేసి అంటారు. ఏమంటారండి? ట్రిప్సిన్ అంటారు. మరి దీని వివరణ, దీని యొక్క వివరణ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, the pancreas is the second major gland of human body. మన శరీరంలోని, ఓకేనా, మన శరీరంలోని రెండవ అతిపెద్ద గ్రంథి. మొదటి అతిపెద్ద గ్రంథి ఏదంటే కాలేయం, ఓకేనా, రెండవ అతిపెద్ద గ్రంథి అని చెప్పేసి అంటారు. క్లోమం నుంచి it produces pancreatic juice, important. క్లోమం నుండి ప్యాంక్రియాస్ నుంచి వచ్చే జ్యూస్ ఏదైతే ఉందో దాన్ని ప్యాంక్రియాటిక్ జ్యూస్ అంటారు. లేదా తెలుగులో తీసుకుంటే క్లోమ రసం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఏమని పిలుస్తారు? క్లోమ రసం అని చెప్పి పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, క్లోమ రసం లేదా pancreatic juice, which is responsible for the digestion. ఈ క్లోమరసం దేనికి ఉపయోగపడుతుంది అంటే డైజెషన్, జీర్ణం చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ఇంపార్టెంట్ ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే ఈ క్లోమరసం అనేది ఏదైతే ఉందో, ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనేది ఏదైతే ఉందో ఇది మూడు రకాలుగా మనం చెప్తాం. ఈ క్లోమరసంలో ఉన్నటువంటి ఎంజైమ్లు మూడు. ఒకటోది ట్రిప్సిన్, ఓకేనా, రెండోది వచ్చేసరికి ఎమైలేజ్, మూడోది వచ్చేసరికి లైఫేజ్. గుర్తుపెట్టుకోండి, ఒకటోది ఎవరమ్మా? ట్రిప్సిన్, రెండోది ఎమైలేజ్, మూడోది లైఫేజ్. ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, ట్రిప్సిన్ ఏం చేసిద్ది చూడండి. వీడియో క్లాసెస్ కన్నా ఇంకా డెప్త్గా చెప్పుకోగలిగే అవకాశం మనకు వచ్చింది. ఏంది? ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ 4 ఆప్షన్స్లో ఉన్నటువంటి ఆన్సర్స్ని మనం డిస్కస్ చేయొచ్చు. అదేవిధంగా ఇది ఏ సంవత్సరం అడిగాడో తెలుసుకోవచ్చు. అంతకన్నా బెటర్గా మనం అంటే కంటెంట్ కన్నా ఇలా చెప్పుకుంటే చాలా ఎక్కువ రిపీట్ అవుతాయి, ఈజీగా ఎగ్జామ్కి దగ్గరగా. అంటే RAILWAY ప్యాటర్నే కదా, డైరెక్ట్గా RAILWAY ప్యాటర్నే మనం డిస్కస్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా యాప్లో పెడతా, అర్థమైందా? యూట్యూబ్లో కొన్ని రోజులు ప్రీవియస్ క్వశ్చన్స్ ఇస్తా, యాప్లో వీడియో క్లాస్ ఎవరైతే తీసుకున్నా వాళ్ళకి ప్రతిరోజు కూడా ఇవి యాడ్ చేస్తూ ఉంటా, అర్థమైందా? అదేంటి యాప్లో యాడ్ చేసేసి యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తున్నారంటే యూట్యూబ్లో రోజు రిలీజ్ చేయను, అంటే టోటల్ కంటెంట్ రిలీజ్ చేయను, ఏదో ఒకటి రెండు పాఠాలు రిలీజ్ చేస్తాం. యూట్యూబ్లో ఎవరైతే మనకి యాప్లో ఎవరైతే క్లాస్ తీసుకున్నారో వాళ్ళకి చూడండి వీడియో క్లాస్ చేస్తా అన్న, వీడియో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వీడియో క్లాసెస్ చేద్దాము. అండ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని మనం ఇది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్, అర్థమైందా? ఎందుకంటే ఏఎల్పిలో జరిగినటువంటి పరీక్ష తీసుకుంటే ఆల్మోస్ట్ రిపీట్ అయిపోయి క్వశ్చన్స్ అన్నీ కూడా. సో అందుకే ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్స్ ఓవరాల్గా మనకి ఎన్ని ఉన్నాయంటే ఇప్పటిదాకా RAILWAY 2014 నుంచి ఇప్పుడు 2024 దాకా అడిగినటువంటి RAILWAY ప్రశ్నలు ఓన్లీ BIOLOGY సబ్జెక్ట్ నుంచి 2500 ఉన్నాయి దాదాపుగా, ఓకేనా? 2500 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ 2500 క్వశ్చన్స్ నిజంగా మనం కంప్లీట్ చేసుకుని యాప్లో మేము క్లాస్ అప్లోడ్ చేసి మీరు యాప్లో క్లాసులు వినేస్తే అసలు మీరు BIOLOGY క్లాసులు కూడా వినాల్సిన అవసరం లేదు. మొత్తం లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నా కదా, చాలా ఈజీ అయిపోద్ది అనమాట ఇది, అర్థమైందా? రైట్. మరి సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ట్రిప్సిన్ ఏం చేసేది? ఇవన్నీ చూడండి, బిట్టు ఒకటే కానీ దాని వెనకాల ముందు ఉన్నటువంటి డేటా అంతా చదువుకుంటూ పాఠం చెప్పేదానికన్నా ఎక్కువ అనమాట ఇవి, అర్థమైందా? జాగ్రత్తగా వినండి. సో ట్రిప్సిన్ ఏం చేసిద్ది అంటే ట్రిప్సిన్ అనేది ప్రోటీన్స్ని ఏం చేసిద్ది అంటే పెప్టోన్స్గా మారుస్తుంది. ప్రోటీన్లను అంటే మాంసకృతులను పెప్టోన్స్గా మారుస్తుంది. అది ఎట్లా చూడండి, ఈ ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో ఎలా మారుస్తుందంట, ఈ క్లోమరసం ప్యాంక్రియాటిక్ జ్యూస్ పెప్టోన్లుగాను పాలీపెప్టైడ్లుగాను, అమైనో యాసిడ్స్ అమైనో ఆమ్లాలుగాను. ఓకేనా? Next amylase. Amylase ఏం చేస్తుంది అంటే స్టార్చ్ అంటే పిండి పదార్థం, పిండి పదార్థాన్ని ఎలా మారుస్తుంది అంటే షుగర్స్గా మారుస్తుంది, చక్కెరలుగా మారుస్తుంది అనమాట. తర్వాత లైఫేజ్. లైఫేజ్ ఏం చేస్తుంది? ఫ్యాట్స్. ఓకేనా? ఇక్కడ లైఫేజ్ అనేది ఏదైతే ఉందో ఫ్యాట్స్, ఫ్యాట్స్ అంటే ఏంటి? కొవ్వులు. కొవ్వులు ఎలా మారుస్తుందండి? గ్లిజరిన్ గాను, అదేవిధంగా ఫ్యాటీ యాసిడ్స్ కొవ్వు ఆమ్లాలుగా మారుస్తుంది. గ్లిజరిన్ గాను కొవ్వు ఆమ్లాలుగా మార్చడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఫస్ట్ క్వశ్చన్ సంబంధించినటువంటి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం ఇప్పుడు. సెకండ్ క్వశ్చన్ మాట్లాడుకుంటే which are the following organ secretes bile juice అన్నాడు. ఓకేనా? బైల్ జ్యూస్ అంటే పైత్యరసం అని అర్థం. బైల్ జ్యూస్ అంటే ఏంటండి? బైల్ జ్యూస్ అంటే ఏంటి? పైత్యరసం అని అర్థం, గుర్తుపెట్టుకోండి. బైల్ జ్యూస్ అంటే ఏంటి? పైత్యరసం. ఓకేనా? పైత్యరసం. మరి ఈ బైల్ జ్యూస్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అన్నాడు. ఇక్కడ జీర్ణ వ్యవస్థలోని మనం ఇదంతా జీర్ణ స్టమక్ ఇలా తీసుకుంటే ఇదంతా కూడా కాలేయం, ఇది లివర్ అంటారు తెలుగులో, కాలేయం, కాలేయం లివర్ అంటారు. ఈ లివర్ నుంచి వచ్చినటువంటి జ్యూస్ ఏదైతే ఉందో దాన్నే బైల్ జ్యూస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు? Bile juice. Bile juice అంటే పైత్యరసం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? బైల్ జ్యూస్ అంటే పైత్యరసం. బైల్ జ్యూస్ అంటే ఏంటి? పైత్యరసం. ఈ పైత్యరసం ఎక్కడి నుంచి వస్తుంది? కాలేయం నుంచి వస్తుంది. సో ఇక్కడ ఆన్సర్ తీసుకోండి, ఎక్కడైనా ఉందా ఆప్షన్లో? ఉంది. Yes, option A is the right answer. మరి ఇక్కడ ఎప్పుడు అడిగాడు ఈ ప్రశ్న? RRB NTPC 21/3/2021 shift 2 stage first. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. RRB NTPC 21/3/2021 shift 2 stage 1 రీసెంట్లో జరిగినటువంటి ఎగ్జామే. ఓకేనా, ఇది రెండో ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం. మరి మూడో ప్రశ్న గురించి మాట్లాడదాం. ఓకేనా, మూడో ప్రశ్నలో ఏం క్వశ్చన్ ఇచ్చాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా, ఎస్, ఇక్కడ థర్డ్ క్వశ్చన్ మీరు చూడొచ్చు. థర్డ్ క్వశ్చన్ ఇగోండి. ఓకే, థర్డ్ క్వశ్చన్లో మనం ఏముందో తెలుసుకుంటే చూడండి. ఆఫ్టర్ డైజెషన్ అంటే జీర్ణం అయ్యాక, గుర్తుపెట్టుకోండి, ఆఫ్టర్ డైజెషన్ జీర్ణం అయ్యాక ఈ ప్రోటీన్స్ అనేవి, ఓకేనా, జీర్ణం అయ్యాక ప్రోటీన్స్ అంటే ఏంటి తెలుగులో? ప్రోటీన్స్ తెలుగులో ఏమంటారు? మాంసకృత్తులు. ప్రోటీన్స్ తెలుగులో ఏమంటారు? మాంసకృత్తులు. ఓకేనా, జీర్ణం అయ్యాక మాంసకృత్తులు అనేవి ఎలా మారుతాయి అని అడిగాడు. ఓకేనా, ఇగోండి, ప్రోటీన్స్ ఎప్పుడు కూడా జీర్ణం అయ్యాక ఎలా మారుతాయి సార్ అంటే అమైనో ఆమ్లాలుగా మారుతాయి. ఓకేనా, ప్రోటీన్స్ ఎప్పుడు కూడా ఎలా మారుతాయండి?
ఎమినో యాసిడ్స్, ఓకేనా, అమైనో ఆమ్లాలుగా మారుతాయి. మరి ఇక్కడ ఆప్షన్ తీసుకుంటే ఫస్ట్ ఆప్షన్ స్మాల్ గ్లోబ్యూల్స్, కొవ్వు మాత్రమే చిన్న చిన్న అణువులుగా మారుతుంది. ఓకేనా, సో స్మాల్ గ్లోబ్యూల్స్. స్టార్చ్ పిండి పదార్థానికి మారడానికి అవకాశమే లేదు. కార్బోహైడ్రేట్స్ అయినా అవకాశం లేదు. ఓకేనా, డి వచ్చేసరికి ఎమినో యాసిడ్స్. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటండి? ఎమినో యాసిడ్స్ అనేది రైట్ ఆన్సర్. ఓకేనా, మరి ఇది ఎప్పుడు అడిగాడు? ఇది RRB NTPC 29/1/2021 shift 2 stage first. ఓకేనా, అప్పుడు అడిగినటువంటి ప్రశ్న 2021లో అడిగినటువంటి ఎన్టీపీసీలో అడిగినటువంటి ప్రశ్న. యాప్లో ఎవరైతే క్లాసెస్ కొన్నారో, యాప్లో ఎవరైతే వీడియో క్లాసెస్ కొన్నారో వారందరికీ కూడా ఏవైతే వీడియో క్లాసెస్ చేస్తానో first of all previous year క్వశ్చన్స్ని పూర్తి స్థాయిలో బయాలజీలో ఉన్న ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ కంప్లీట్ చేసేద్దాం. అది కూడా 100 రూపీస్కే 100 రూపీస్కే మనం పెట్టడం జరిగింది కోర్స్ అనేది. 100 రూపీస్కి వీడియో క్లాసెస్ పెట్టడం జరిగింది. సో పీవైక్యూస్ అని రెగ్యులర్గా మీకు వీడియో క్లాస్ రెగ్యులర్గా యాడ్ అవుతాయని చెప్పాను కదా. సో అలానే వీడియో క్లాసెస్లానే ఇది కూడా యాడ్ చేస్తూ ఉంటాం. వీడియో క్లాసెస్ అనేవి ఏవైతే బ్రేక్ ఇస్తున్నాం. ఎందుకు బ్రేక్ ఇస్తున్నాం అంటే ఏఎల్పిలో జరిగినటువంటి నిన్న జరిగిన పరీక్ష చూసుకున్నట్టయితే మొత్తం అన్ని రిపీటెడ్ క్వశ్చన్స్ అయిపోయాయి. సో ఇప్పుడు మీరు వినాల్సినవి వీడియో క్లాసెస్ కన్నా, ఓకేనా, మీరు వీడియో క్లాసెస్ కన్నా వీడియో క్లాసెస్ వింటే మహా అయితే ఒక 50 వీడియోలు అనుకుందాం, అర్థమైందా? ఈ 50 కాదు, దాదాపుగా 200 వీడియోలు వస్తాయి అనమాట. ఏవి? ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఓకేనా, ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రతిదీ డేటా చెప్పుకుంటూ వెళ్తాను, లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుని వెళ్తాను కాబట్టి మీకు ఇంకా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద మనం బాగా ఫోకస్ చేద్దాం. మొత్తం రివైజ్డ్ క్వశ్చన్స్, రిపీటెడ్ క్వశ్చన్స్ ఏ ఉన్నా మొత్తం కొట్టుకుని వెళ్దాం కంటెంట్ అంతా. ఓకేనా, ఆర్ఆర్బి ఎన్టీపీసీ 29/1/2021లో అడిగినటువంటి ప్రశ్న. సో ఇక్కడికి వచ్చేసరికి డైజెషన్ అనేది ప్రోటీన్స్ ఎలా మారుతాయంటే ఎమినో యాసిడ్స్. మరి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్స్ మనం చూద్దాం ఒకసారి. ఓకే, in the stomach the protein digestion occurs with the aid of protease enzymes and pepsin enzymes. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. స్టమక్ అంటే ఇక్కడ జీర్ణాశయంలో ప్రోటీన్ డైజెషన్ అంటే మాంసకృత్తులు లేదా ప్రోటీన్ల జీర్ణం అనేది ఎక్కడ జరుగుతుంది, దేని ద్వారా జరుగుతుంది సార్ అంటే ప్రోటియేజ్ అని పిలుస్తున్నటువంటి ఒక ఎంజైమ్ ద్వారా. చూసారు ఎంత మంచి బిట్స్ ఉన్నాయో. ఈ పీవైక్యూస్ ఎక్స్ప్లెనేషన్ చేసుకుని వెళ్తే పాఠం చెప్పేదానికన్నా ఇందులో ఎక్కువ డేటా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఓకేనా, సరే చూడండి, ప్రోటీన్స్ అనేవి ఎలా కన్వర్ట్ అవుతాయి అంటే ఎమైనో ఆమ్లాలుగా కన్వర్ట్ అవుతాయి లేదా ఎమినో యాసిడ్స్ కన్వర్ట్ అవుతాయి అన్న. ఎలా ఈ కన్వర్ట్ అవ్వడానికి కారణం ఏంటి, డైజెస్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే ప్రోటీన్ డైజెషన్ అనేది ఎవరి సమక్షంలో జరుగుతుంది అంటే కనుక ప్రోటియేజ్ అని పిలుస్తున్న ఒక ఎంజైము, అదేవిధంగా పెప్సిన్ అని పిలుస్తున్నటువంటి మరొక ఎంజైమ్. ఓకేనా, పెప్సిన్ అని పిలుస్తున్నటువంటి మరి enzyme. Next, the break down of proteins into amino acids. Yes, ఇక్కడ ఏమంటాడంటే నేను మీకు ఆల్రెడీ క్వశ్చన్లో చెప్పాను, ప్రోటీన్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ప్రోటీన్స్ ఎలా మారుతున్నాయండి, ఎమైనో ఆమ్లాలుగా మారుతాయి. ఎవరి యొక్క హెల్ప్తోని? పెప్సిన్ అనే పిలుస్తున్నటువంటి ఒక ఎంజైము, అదేవిధంగా ప్రోటియేజ్ అని పిలుస్తున్నటువంటి మరొక ఎంజైమ్. ఓకేనా, బిట్ ఎలా అయినాడు ఎస్ఐ కానిస్టేబుల్లో కూడా ఇంపార్టెంట్. ఓకేనా, సో ఇలా మారుతాయి. Amino acids are responsible for the breaking down of food and they are known as the building blocks of the life.
ఎస్, అమైనో ఆమ్లాలు అనేటివి ఏవైతే ఉన్నాయో, అమైనో ఆమ్లాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి దేనికి ఉపయోగపడతాయంట? ఫుడ్ని బ్రేక్ చేయడానికి, ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా బిల్డింగ్ బ్లాక్స్ అంటారు వీటిలో ఎవరిని? ప్రోటీన్స్ని బిల్డింగ్ బ్లాక్స్ అని అంటారు. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ప్రోటీన్స్ అనేటివి బేసికల్గా అమైనో యాసిడ్స్తో తయారవుతాయమ్మా, అందుకే దీన్ని బిల్డింగ్ బ్లాక్స్ అన్నారు. మీరు పుస్తకాల్లో ప్రోటీన్స్ని బిల్డింగ్ బ్లాక్స్ అని చదువుతారు, ఇండైరెక్ట్గా చెప్పాలంటే అమైనో యాసిడ్స్ వలన. ఓకేనా? Next, there are 20 amino acids obtained after digestion of protein. చూసారా ఎంత ఇంపార్టెంట్ బిట్? ఇగోండి, జీర్ణమైన తర్వాత, ఓకేనా, ఆహారం అనేది ఏదైతే ఉందో ఆహారం అనేది జీర్ణమైన తర్వాత, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఆహారం అనేది, ఓకేనమ్మా, ఆహారం అనేది జీర్ణమైన తర్వాత ఏమవుద్దంటే ఆ ఆహారం ద్వారా ఆహారంలో ఉన్నటువంటి, ఓకేనా, ఆహారం అనేది జీర్ణమైన తర్వాత ఈ ఆహారంలో ఉన్నటువంటి ప్రోటీన్స్ ఉంటాయి కదా, అవి కూడా జీర్ణం అయిపోతాయి కదా. జీర్ణం అయిపోగా మన శరీరానికి కావాల్సినటువంటి 20 రకాల అమైనో ఆమ్లాలు విడుదలవుతాయి. ఇది చూసారు ఎంత ఇంపార్టెంట్ బిట్, ఓకేనా? ఎన్ని రకాలు? 20 రకాలు. మరొకసారి చెప్తాను చూడండి, జీర్ణం అనేది ప్రోటీన్స్, అది బేసికల్గా ప్రోటీన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో జీర్ణం అయిపోయిన తర్వాత దాని నుంచి 20 రకాల అమైనో ఆమ్లాలు అనేవి వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇది ఈ బిట్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. చూసారా, 3 బిట్లకే ఇంత టైం పట్టింది అనమాట. అంటే దాదాపు 2000 బిట్లు ఉన్నాయి, అవన్నీ చెప్తా. అందుకనే మీకు ఆల్రెడీ మరొకసారి చెప్తున్నా, ఎవరు భయపడద్దు. నాకు 30 నుంచి 40 రోజులు టైమే ఉంది అన్నా కదా. మరి జరిగినటువంటి ఏఎల్పి పరీక్ష గత పేపర్లు ఒకసారి మరొకసారి వెరిఫై చేసుకుంటే ఏమైందంటే ఈ 2500 క్వశ్చన్స్లో మనకి దాదాపుగా ఏ పేపర్ తీసుకున్నా, ఎలాంటి ఎగ్జామ్ పేపర్ తీసుకున్నా కానీ 90 to 95% repeat వచ్చేస్తున్నాయి క్వశ్చన్స్ అన్నీ. అంటే ఇవి ఎట్లా, RAILWAY గ్రూప్ డికి ఎన్టీపీసీలో అడిగిన ప్రశ్న, ఎన్టీపీసీకి ఇంకేదో టెక్నీషియన్లు అడిగినట్టు ప్రశ్న, అలా ఈ ఎగ్జామ్లో ప్రశ్న అందులో అందులో ఇందులో ఇలా రిపీట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇలా నేను కంటిన్యూ చేయాలి అంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సార్ బిట్ సిరీస్ కంప్లీట్ చేయండి అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కంప్లీట్ చేయండి. అలా కాకుండా కోర్స్ ఆల్రెడీ వీడియో క్లాస్ 3 క్లాసులు ఉన్నాయని చెప్పాను కదా, 3 క్లాసులు ఉన్నాయంటే క్లాసులు చేయట్లేదు అర్థం కాదు, క్లాసెస్ చేస్తున్నాం. మీకు అడిగాను కదా 40 రోజుల టైము, అర్థమైందా? సో అందులో భాగంగా నేను ఏమంటున్నానంటే video classes topic wise classes చేయాలా లేదా టాపిక్ వైజ్ ఇలా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. రెండిట్లో మీరు ఏది కామెంట్ మెసేజ్ ఏది ఎక్కువైతే అదే చెప్తా. ఒకవేళ మీకు వీడియో క్లాసెస్ యాప్లో కావాలంటే ఇది ఆపేసి అది చేస్తా, అర్థమైందా? లేదు ఈ 2000 questions line to line explain చేసుకుని వెళ్ళండి అని చెప్పి కామెంట్ పెడితే ఈ 2000 క్వశ్చన్లు చేస్తా. ఈ 2000 క్వశ్చన్ చేసిన తర్వాత అప్పుడు వీడియో క్లాసెస్ చేస్తా. మీకు ఎలా కావాలో నాకు చెప్పండి యాప్లో క్లాసెస్ కొన్నవాళ్ళు. మరి యూట్యూబ్లో చూసేవాళ్ళు మీకు ఇలా బిట్స్ కావాలా లేకపోతే కంటెంట్ వైజ్ కాన్సెప్ట్ వైజ్ కావాలనేది నాకు చెప్పండి. ఓకేనా? ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ దాదాపుగా 95% రిపీట్ అయిపోతున్నాయి అనమాట, అర్థమైందా? కాబట్టి ఒకసారి మీరు ఆలోచించి నాకు కామెంట్ చేయండి. ఓకేనా? తర్వాత క్వశ్చన్కి వెళ్దాం. రైట్, ఫోర్త్ క్వశ్చన్కి వెళ్దాం.
ఎస్, ఫోర్త్ క్వశ్చన్ చూడండి. ఫోర్త్ క్వశ్చన్ ఏంటంట, what can humans not digest? మానవుడు జీర్ణం చేసుకోలేనిది ఏంటి అని అడుగుతున్నాడు. ఓకేనా? ఒకటే గుర్తుపెట్టుకోండి, జంతువులు దేనిని జీర్ణం చేసుకుంటాయి అంటే సెల్యులోజ్. మరి మానవుడు ఏమి జీర్ణం చేసుకోలేడు అంటే మనుషులకి ఆపోజిట్ జంతువులే కదా. జంతువులు జీర్ణం చేసుకునే సెల్యులోజ్ని మానవుడు, ఓకేనా, మానవుడు జీర్ణం చేసుకోలేడు, గుర్తుపెట్టుకోండి. అయితే మానవుడు కూడా ఈ సెల్యులోజ్ జీర్ణం చేసుకోలేడు కాబట్టే మలం లేదా మోషన్ అనేది గ్రీన్ కలర్లో అవుతుంది మనకి ఇప్పుడు తోటకూర గోంగూర తినేటప్పుడు. అయితే ఈ సెల్యులోజ్ని జీర్ణం చేసే భాగం మన శరీరంలో ఉండింది, ఇప్పుడు కూడా ఉంది, కానీ అది పనిచేయదు. ఉండూకం అంటారు దాన్నే. దాన్ని పెద్ద ప్రేగులో మనకు కనిపిస్తుంది ఉండూకం, దాన్నే అపెండిక్స్ అంటారు. అపెండిక్స్. ఈ అపెండిక్స్ ఒకప్పుడు జీర్ణం చేసేది జంతువులకు ఉండేటప్పుడు, రాను రాను దాని అవసరం మనకు రాలే. అందువల్ల ఏంటంటే ఇది వెస్టీజియల్ ఆర్గాన్గా ఉండిపోయింది, అవశేష అవయవం. ఓకేనా? ఇదేంటి వెస్టీజియల్ ఆర్గాన్గా ఉండిపోయింది అనమాట, అవశేష అవయవంగా ఉండిపోయింది. మన శరీరంలో 180 ప్లస్ ఉన్నాయి అవశేష అవయవాలు అనమాట. అర్థమైందా? ఇప్పుడు ఇది డైజెస్ట్ చేసుకోలేదు అని ఎందుకంటే because vestigial organ the appendix is not working now. ఓకేనా? మరి ఇక్కడ ఆప్షన్స్లో ఎక్కడ ఉంది? Yes, cellulose is the right answer. ఇప్పుడు అడిగాడు క్వశ్చన్ RRB NTPC 29/1/2021 shift 2 stage ఫస్ట్లో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా? మరి దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. The digestive చూడమ్మా, the digestive system of human has many enzymes and acids to break down digest all kinds of different foods. Yes, ఈ దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్స్లో ఒకసారి మనం తీసుకుంటే మానవుడు ఎవరైతే ఉన్నారో మానవుడు అనేవాడు అనేక రకాల ఆహార పదార్థాలను అనేక రకాలవి జీర్ణం చేసుకోగలడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. But do not have the enzymes needed to break down cellulose. Yes, ఇది ఇంపార్టెంట్. బయోకెమికల్ రియాక్షన్స్లో భాగంగా తీసుకుంటే మానవుడికి సాధారణంగా కార్బోహైడ్రేట్లను జీర్ణం చేసుకునే శక్తి, ప్రోటీన్లు జీర్ణం చేసుకునే శక్తి, కొవ్వులను జీర్ణం చేసే శక్తి ఉంటుంది. కానీ సెల్యులోజ్ని జీర్ణం చేసే అంత సామర్థ్యం కలిగినటువంటి ఎంజైమ్ లేకపోవడం వలన డైజెస్ట్ కాదు. ఓకేనా? సో సెల్యులోజ్ను డైజెస్ట్ చేయగలిగే ఎంజైములు అనేటివి లేకపోవడం వలన జీర్ణం అనేది కావడం లేదు. నెక్స్ట్ ఇప్పుడు సెల్యులోజ్ చరిత్ర చూసారా అమ్మా? వీడియో క్లాసెస్ కన్నా ఈ ఎక్స్ప్లెనేషన్ చూసారా, ఒక బిట్టికి ఇంత డెప్త్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఓకేనా? ఇంతకన్నా ఇంకేం కావాలి మనకి? వీడియో క్లాసెస్ మీద జీర్ణ వ్యవస్థ మీద మనం మాట్లాడితే ఒక గంటన్నర, ఒక 2 గంటలు చెప్తాం. అదే జీర్ణ వ్యవస్థ మనం ఇక్కడ 5-6 అవర్స్ చెప్తాం. ఏది ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ డిస్కస్ చేసుకుని వెళ్తే. సో మీరే నిర్ణయించుకోండి, మీకు PYQs explanation కావాలా, వీడియో క్లాసెస్ కావాలా, యాప్లో కోర్స్ కొన్న వారికి. ఓకేనా? రైట్. చూడండి ఇక్కడ cellulose is a complex carbohydrate. ఇది ఒక ఇంపార్టెంట్ బిట్. సెల్యులోజ్ అనేది ఒక సంక్లిష్టమైనటువంటి కార్బోహైడ్రేట్ అంట.
లేదా కార్బోహైడ్రేట్కి మనకి ఇంకో పేరుగా ఇక్కడ ఏం చూపిస్తున్నాడు? ఇది ఒక పాలీసాకరైడ్ అంతే కదా. కార్బోహైడ్రేట్ అనేది ఏదైతుందో ఇది ఒక పాలీసాకరైడ్ అనమాట. ఓకేనా? So polysaccharide consisting of 3000 or more glucose units. Yes, చూడండి అమ్మా, కార్బోహైడ్రేట్ అనేది ఏదైతుందో దీనిలో దాదాపుగా 3000 గ్లూకోజ్ యూనిట్లు ఉంటాయి. ఎక్కువ ఉన్నాయి కాబట్టి యూనిట్స్ వీటిలో ఏమన్నా పాలీసాకరైడ్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తున్నాం? Polysaccharide. Okay, next it forms cell walls of all plants. చూడండి ఎంత ఇంపార్టెంట్ బిట్ ఇది. ఏంటంటే ఇప్పుడు వృక్ష కణాలు ఉంటాయి కదా, వృక్ష కణాలు తీసుకుని మధ్యలో కేంద్రకం, ఇది వచ్చేసరికి ఇదంతా కూడా కణకవచం, ఇదేంటంటే కణత్వచం. అంటే ఈ లోపల ఉండేది సెల్ మెంబ్రేన్, బయట ఉండేది సెల్ వాల్. సో మొక్కలలో ఉన్నటువంటి సెల్ వాల్ కణకవచం అనేది ఏదైతే ఉందో దేంతో తయారవుతుందంటే సెల్యులోజ్తో తయారవుతుంది. అందుకే అంత దృఢంగా కనిపిస్తుంది. అంత దృఢమైన ఆహారం మన శరీరం ఎలా జీర్ణం అవుతుంది అనుకుంటాం? అవ్వదు కదా. ఓకేనా? And trees in making plastics. ఇంకోటి సెల్యులోజ్ అనేది ప్లాస్టిక్స్, పేపర్స్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. Next animals like cows, goats, sheep and other animals that graze have the enzymes needed to digest cellulose. Yes, మరి గడ్డిని తింటున్నటువంటి ఆవులు, గేదెలు, గొర్రెలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా సెల్యులోజ్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ ఉంది. ఓకేనా? సెల్యులోజ్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ ఉంది. అంటే దాని అర్థం ఏంటి? సెల్యులోజ్ని డైజెస్ట్ చేసుకోగలిగే, సెల్యులోజ్ జీర్ణం చేయగలిగే ఎంజైమ్లు ఉన్నాయి అని అర్థం జంతువుల్లో. కాబట్టే హ్యూమన్స్ అనేవాడు జీర్ణం చేసుకోలేడు, అంతే, that's it. ఎందుకు చేసుకోలేడు అంటే ఎంజైములు లేవు. ఒకప్పుడు వెస్టీజియల్ ఆర్గన్ అయినటువంటి అపెండిక్స్ అయితే అందులో ఉండేవి కాబట్టి డైజెస్ట్ అవ్వడానికి అవి ఉపయోగపడేవి అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, లాక్టోస్ ఇంటాలరెన్స్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు. ఓకేనా? లాక్టోస్ ఇంటాలరెన్స్ ఓకేనమ్మా, ఇది చూడండి, లాక్టోస్ ఇంటాలరెన్స్ తెలుగులో కూడా ఇలాగే చెప్తారు. అంటే ఏంటి సార్ అంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో, ఓకేనా, మీలాంటి వారు నాలాంటి వారు, పెద్దవారిలో, ఓకేనా, పెద్దవారిలో మనకి సాధారణంగా లాక్టేజ్ అని పిలుస్తున్నటువంటి ఒక ఎంజైమ్ అనేది లోపిస్తే లేదా దీని యొక్క పనితీరు తగ్గిపోతే పాలుకు సంబంధించినటువంటి పదార్థాలు తీసుకునేటప్పుడు ఆ పదార్థాలలో లాక్టోజ్ అని పిలుస్తున్నటువంటి ఒక షుగర్ ఉంటుందన్నమాట, చక్కెర. దీనిని జీర్ణం చేసుకోలేని పరిస్థితి మనకు ఏర్పడుతూ ఉంటుంది అనమాట. అలా ఉండేటప్పుడు జ్వరము, వెన్నునొప్పి, కడుపు నొప్పి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అది ఇక్కడ ఏమంటాడు, లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. ఓకేనా? సో చూడండి, ఇక్కడికి వచ్చేసరికి a condition where small intestines are unable to break down gluten. ఈ గ్లూటెన్ని స్మాల్ ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి చూడండి ఇక్కడ a condition where small intestine అంటే చిన్న ప్రేగులు గ్లూటెన్ని డైజెస్ట్ చేసుకోలేవట. ఓకేనా? Second option.
A condition where fructose isn't efficiently absorbed into blood. రక్తంలోనికి పూర్తి స్థాయిలో ఫ్రక్టోజ్ అనేది శోషణ చెందకపోవడం అట సెకండ్ ఆప్షన్. మూడో option characterized by adverse reactions to gluten. ఓకేనా? Adverse reactions to gluten అంటే ఏం లేదు ఇక్కడ, శరీరంలో అపస్థితులు కొన్ని ఏర్పడిపోవడం అంట. నెక్స్ట్ ఫోర్త్ది, a condition in which small intestines are unable to break down the sugars found in dairy products. Yes, పాలు సంబంధిత పదార్థాలలో ఉన్నటువంటి షుగర్, చక్కెర ఎవరండి? లాక్టోజ్. ఎవరు? లాక్టోజ్. ఈ లాక్టోజ్ లాంటి వాటిని జీర్ణం చేయలేకపోవడమే, అర్థమైందా? జీర్ణం చేయలేకపోవడమే అంటాం. అందుకే రైట్ ఆన్సర్ ఏం చెప్తాం మనం? D is the right answer అనమాట. అర్థమైందా? సో చూడండి, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఇచ్చాడనమాట. ఏంటంట? లాక్టోజ్ అని పిలుస్తున్నటువంటి ఈ చక్కెర సాధారణంగా పాలు సంబంధిత పదార్థాలు డైరీ ప్రొడక్ట్స్లో ఉంటాయంట. అదేవిధంగా ఇంపార్టెంట్, లాక్టోజ్ని జీర్ణం చేసే ఎంజైము లాక్టేజ్. ఇది ఎక్కడ ఉత్పత్తి అవుతుందంటే స్మాల్ ఇంటెస్టైన్లో. అది ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్. లాక్టేజ్ అనే ఎంజైము చిన్న ప్రేగుల్లో రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అర్థమైందా? సో ఇవి మనకి బేసికల్గా మీకు పీవైక్యూస్ని ఇక్కడ యాప్లోకి తీసుకురావాలి అనే ఆలోచనతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇది మీకు నచ్చితే మీరు ఓకే సార్ ఈ పీవైక్యూస్ యాప్లో వీడియో క్లాసెస్ బదులుగా చేయండి అంటే చేస్తాను, లేదు సార్ అంటే ఈ వీడియోతోనే ఆపేసి కంటెంట్ వీడియోస్ చేస్తా. ఏదైనా వర్క్ చేయడానికి తప్పదు, ఇది ఈజీ ఏం కాదు, అలాగని అంతకన్నా ఈజీ ఏం కాదు క్లాసెస్, ఏదైనా చెప్పేది నేనే. సో మీకు ఆప్షన్స్ చూడండి, బయాలజీ ఆల్రెడీ ఈ పీడిఎఫ్ అనేది ఏదైతే ఉందో బయాలజీ ఈ పీడిఎఫ్ మీకు 100 రూపాయలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఫిజిక్స్ కూడా ఈ పీడిఎఫ్ అనేది తెలుగు మీడియం అండి, ఫిజిక్స్ అదేవిధంగా కెమిస్ట్రీ. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది మీకు బేసికల్గా 299కి నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. సో చాలామంది ప్రైస్ ఎక్కువని లేకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్స్ చెప్తా ఉన్నారు. సో మీ అందరి కోసం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సపరేట్గా ఇక్కడ ఫిజిక్స్ అనేది కేవలం 99 రూపీస్కి తీసుకురావడం జరిగింది. మళ్ళీ మీకోసం కెమిస్ట్రీ కూడా 99 రూపీస్కి తీసుకురావడం జరిగింది. అండ్ ఒకవేళ రెండు కలిపి కావాల్సారంటే 199 రూపీస్కి మనం అవైల్ చేస్తూ ఉన్నాం. ఓకేనా? సో ఏదైనా అదే కదా ప్రైస్, కాకపోతే సింగిల్ సబ్జెక్ట్ కావాలంటే సింగిల్ కొనుక్కుంటారు, డబల్ కావాలంటే డబల్ కొనుక్కుంటారు అన్నమాట. ఇప్పుడు ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్లు మీకు కావాలి అంటే మన app biology it's simple love యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే మీకు లింక్డ్ కోర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ కనిపిస్తుంది. అందులో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉంటాయి. ఇవి 100 రూపాయల ఫిజిక్స్, 100 రూపాయల కెమిస్ట్రీ. బయాలజీ పీడిఎఫ్కి వచ్చేసరికి ఈ పీడిఎఫ్స్ అని చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది మీకు, అందులో అక్కడ దొరుకుతుంది బయాలజీ. ఫిజిక్స్ కెమిస్ట్రీ వచ్చేసరికి లింక్డ్ కోర్సెస్ కనిపిస్తుంది. 100 రూపాయలకి పెట్టినటువంటి ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది కేవలం 2 డేస్ మాత్రమే పెడుతున్నా.
కేవలం 2 రోజులు మాత్రమే ఈ ప్రైస్కి పెడుతున్నాను మీకు. ఎంత ప్రైస్కి? కేవలం 100 రూపీస్కి. ఫిజిక్స్ 100, కెమిస్ట్రీ 100. ఓకేనా? అండ్ ఇదైతే కనుక ఈ పీడిఎఫ్స్ బయాలజీ అయితే 100 రూపీస్ ఉన్నాయి. మరి క్లాసెస్, మీకు వీడియో క్లాసులు కావాలి అంటున్నారు. ఇప్పుడు అదే నేను మీకు అడుగుతా ఉన్నా. నేనేమంటా అంటే అందరూ కూడా రైల్వేకే ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి, ఓకే, ఈవెన్ పోలీస్ కానిస్టేబుల్స్ prepare అవుతున్న అభ్యర్థులు కూడా ఇవి వినొచ్చు. RAILWAY కదా అని మీరు అనుకోవచ్చు. RAILWAY కూడా ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎక్కడ దొరుకుతుంది మీకు చెప్పండి ఒకసారి. అంటే ఒక బిట్టికి ఇంత ఎక్స్ప్లెనేషన్ దొరకడం అనేది చాలా rare, rarest of the rare అంటారు. అంటే బయాలజీ ఒక జీర్ణ వ్యవస్థ మీద చెప్తే ఒక 2 అవర్స్ క్లాస్ చెప్తానేమో, కానీ ఇలా అయితే చాలా ఎక్కువ బిట్లు చెప్తాను, చాలా ఎక్కువ కంటెంట్ చెప్తాను, నా ఒపీనియన్. అర్థమైందా? అందుకే నేను ఏమంటున్నానంటే బయాలజీ పూర్తిగా లెసన్ వైజ్ వీడియో క్లాసెస్ కావాలంటే, ఓకేనా, లెసన్ వైజ్ వీడియో క్లాసెస్ కావాలంటే చెప్పండి. లేదు సార్ ఇలా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ PYQs explanations కావాలంటే చెప్పండి. ఇప్పుడు లెసన్ వైజ్ కావాలంటే ఎక్కువ మంది పెడితే యాప్లో లెసన్ వైజ్ పెడతాను. పీవైక్యూస్ వైజ్ కావాలంటే పీవైక్యూస్ వైజ్ పెడతాను. లెసన్ వైజ్ చెప్తే దాదాపుగా ఒక 60 వీడియోలు అనుకుందాం మనం లెసన్ వైజ్ చేస్తే. పీవైక్యూస్ చేస్తే దాదాపుగా ఒక 200 వీడియోలకు పైగా వస్తాయి. ఎందుకంటే పీవైక్యూస్ 2014 నుంచి ఉన్న క్వశ్చన్ చెప్పుకొని వెళ్ళాలి కాబట్టి. ఒక విధంగా చెప్పాలంటే పీవైక్యూస్ చేస్తేనే నాకు శ్రమ ఎక్కువ, ఎక్కువ రోజులు పడితే నాకు శ్రమ ఎక్కువ. అండ్ లెసన్ వైజ్ చేస్తే శ్రమ తక్కువ, తొందరగానే అయిపోతాయి క్లాసెస్. కానీ మీకు ఏది కావాలనేది మీరు డిసైడ్ కండి. అర్థమైందా? సో మీ బట్టే మీరు ఇక్కడ ఏం కావాలనేది నాకు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? ఏ లెసన్ వైజ్ మా యాప్లో కోర్స్ పెట్టండి సార్, లెసన్ ఆల్రెడీ వీడియో క్లాసులు ఉన్నాయి కదా, లెసన్ వైజ్ మాకు పెట్టండి అంటే అలా పెడతాను. లేదు సార్ పీవైక్యూస్ ముందు చేసేయండి అంటే కనుక పీవైక్యూస్ చేస్తాను, అంతే తప్ప పీవైక్యూస్ చేస్తుండగా నాకు లెసన్ వైజ్ వీడియో క్లాసులు కావాలి నేను ఏం చేయలేను. ఇంకా మీరే చెప్పాలి లెసన్ వైజ్ కావాలా పీవైక్యూస్ కావాలా. పీవైక్యూస్ అని నేను ఎందుకు నిర్ణయం నేను ఇలా చేస్తే బాగుంటుందని అంటున్నానంటే, నిన్న జరిగినటువంటి ఏఎల్పి పరీక్షలో ఇచ్చినటువంటి టోటల్ షిఫ్ట్లో ఇచ్చిన ప్రశ్నల్లో 99% ఈ పీవైక్యూస్ నుంచి వచ్చాయి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి. నేను కంపేర్ చేసుకున్న మొత్తం అంతా కూడా నార్త్ ఛానల్స్లోనే అనాలిసిస్ తీసుకుని నేను కంపేర్ చేసుకుని ఈ క్వశ్చన్స్ అన్ని దొరుకుతాయి ఈ పీడిఎఫ్లో, అంటే బయాలజీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో. సో అలా మీకు వీడియో క్లాసులు కావాలా కంటెంట్ కావాలా డిసైడ్ చేసుకోండి. ఏదైనా 100 రూపాయలే. అంటే వీడియో క్లాసెస్ లోపల ఈ పీవైక్యూ వీడియో సెషన్స్ కావాలన్నా 100 రూపాయలే, అండ్ ఈ పీడిఎఫ్ కావాలన్నా 100 రూపాయలే. అది బయాలజీ అయినా ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా. ఓకేనమ్మా, రైట్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా నేనైతే రెస్పాండ్ అవుతాను. ఓకేనా, right. Thanks for watching this video. Thank you very much.